మైమరుపు ద్వారా దుఃఖం పుడుతుంది. సారీ అని చెబుతుంటారు. నిజంగా మీరు అప్పుడు ఏం చెప్తున్నట్లు? మత్తు వదిలిపోయి ఉంటుంది. ఊహల్లో నడుస్తుంటారు, కలలు కంటూ ఉంటారు. మీ మనసులో ఏదో పరిగెడుతూ ఉంటుంది. అంతలోనే ఎవరి కాలునో టపీమని తొక్కేస్తారు. అక్కడ గుంపులుగా జనం లేనప్పటికీ త్రొక్కేస్తారు. అసలు అక్కడ ఎవరూ లేనప్పుడు కూడా నడకలో తడబాటు పడుతుంటారు. అప్పుడు కూడా దేన్నో ఒకదాన్ని తొక్కేస్తారు. అది మీ మైమరుపే. రోబో లాంటి ప్రవర్తనయే మీ దుఃఖానికి మూల కారణం. అది మన అచేతనత్వం నుండి పుట్టుకొస్తుంది. మీరు మైమరుపుతో ఉండడం వల్లే మీకు కోపం వస్తూ ఉంటుంది. అదే మీరు స్పృహలో ఉంటే కోపం రావడం అనేది బుద్ధి లేనిది అవుతుంది. అది అసలు సాధ్యం కాదు. స్పృహ లేని వారే కోపగించుకుంటారు. తర్వాత పశ్చాత్తాపడేది కూడా వీరే. వారు చేసిన దాని గురించి, వారు ప్రవర్తించిన తీరు గురించి, ఆ నీచత్వం గురించి మెల్లిమెల్లిగా తెలుసుకోవడం మొదలుపెట్టినప్పుడు నన్ను క్షమించండి, నాకు తెలియకుండానే అలా జరిగిపోయింది అని చెప్పడం మొదలు పెడతారు. కానీ మీకు బదులుగా మీరే ఎలా చేస్తారు? అలా కాకపోతే మరి ఇంకెవరు చేస్తారు? మీరు మైమరిచినప్పుడు అది మీరు కాదు. పై వ్యక్తీకరణ ఖచ్చితంగా ప్రాముఖ్యమైనది. మీరు మైమరుపులో ఉన్నప్పుడు అది మీరు కాదు అని పై వ్యక్తీకరణ తెలుపుతోంది. బయట జరిగే విషయాల దయాదాక్షిణ్యాలపై మీరు ఆధారపడ్డారు. అవి మిమ్మల్ని ఎక్కడికైనా నడిపించవచ్చు. స్పృహతో ఉంటున్న క్షణం నుంచే మీరు ఉంటున్నట్లు. అప్పుడిక కోపంతో, తాపంతో, అసూయతో, అహంతో అధిగమించాలనే తపన ఉండలేవు. తపనతో ఉండలేవు. తనను తాను జాగరూకంగా ఉండాలి. చాలా జాగరూకంగా ఉండాలి. దాంతో ఒకరోజు మీ జీవితం పరమానందభరితం అవుతుంది. అవును, అది ఖచ్చితంగా సాధ్యమే. అది మనకు సంభవనీయం. మన జన్మ హక్కు. అంతేకాకుండా మన జన్మ హక్కును మనం పొందేందుకు ఇదొక సవాలు. వివరణలు న్యాయంగా ఉన్నాయి అనిపిస్తాయి, కానీ అవి అబద్ధాలు. వివరణలు అన్ని వేళలా మోసపూరితాలే. దేన్నో దాచాలని అనుకున్నప్పుడే వివరణలు ఇవ్వడం మొదలు పెడతారు. ఇది ఏదో సిద్ధాంతం కాదు. మీ జీవితాన్నే గమనించండి, తెలిసిపోతుంది. ఇది ప్రతి ఒక్కరి అనుభవంలోకి సాధారణ సత్యం. సత్యానికి సంజాయిషీలు అక్కర్లేదు. ఎన్ని అబద్ధాలు చెబితే అన్ని వివరణలు అవసరమవుతాయి. మనిషి అదుపులేని అబద్ధాలు చెప్పాడు. వాటిని దాచేందుకు ఎన్నో వివరణలు అవసరమయ్యాయి. అందుకే ఎన్నో వేదాలు వెలిశాయి. మీరు ఒక వివరణ ఇవ్వాల్సి వస్తే ఆ వివరణకు మరో వివరణ అవసరమవుతుంది. దానికి మరొకటి. ఇలా ఈ తంతు కొనసాగుతూనే ఉంటుంది. అదొక అంతం లేని ఆవర్తనం. చిట్ట చివరి వివరణ ద్వారా కూడా ఏమీ వివరించబడదు. అబద్ధం అబద్ధంగానే మిగిలిపోతుంది. ఏదో వివరణ ఇచ్చినంత మాత్రాన అబద్ధాన్ని సత్యంగా మార్చలేవు. వివరించవచ్చని మీరు అనుకోవచ్చు, కానీ అది వివరించబడేది కాదు.